స్వర బాబీ ఫోటో చూపించి రోడ్డు మీద ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఈ అబ్బాయిని ఎక్కడైనా చూసారా అని చెప్పి అందరినీ కూడా అడుగుతూ ఉంటుంది. ఇక ఎంతమందిని అడిగినా సరే మేము ఎక్కడా చూడలేదు అని చెప్పి అంటూ ఉంటారు. అలా స్వర అయితే రోడ్డు మీద తిరుగుతూ బాబీ కోసం అయితే ఆరాటపడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఫోటో చూపించి బాబీ కోసం ఎంక్వైరీ చేయిస్తూ ఉంటుంది. ఇంతలో రోషిని అయితే బాబీని తీసుకుని వెళ్ళి ఒక కొత్త ప్లేస్కి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక తనకి కొత్త కొత్తవన్నీ కూడా చూపించాలని చెప్పి తనైతే చలిమంట వేస్తుంది. చలిమంట వేయగానే రోషినితో బాబీ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నీకు ఇది చూస్తుంటే ఒకటి గుర్తొస్తుందా అని చెప్పి అంటాడు. ఏంటి నాకేం గుర్తు రాలేదని చెప్పి అంటుంది. లేదమ్మా గుర్తుకు రావాలే అని చెప్పి బాబీ అంటూ ఉంటాడు. లేదు నాకు గుర్తు రాలేదు అని చెప్పి అంటుంది. నాకు దీన్ని చూస్తుంటే మనం ఫామ్ హౌస్లో వేసిన భోగిమంటే నాకు గుర్తుకు వస్తుందమ్మా అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న రోషిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడికి కొత్తవన్నీ చూపించాలనుకుంటే వీడు ఈ చలిమంటని భోగిమంటలా చూసి ఆ అభిని మళ్ళీ గుర్తు తెచ్చుకున్నాడే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే ఒకసారి నీ ఫోన్ ఇవ్వమ్మా, నేను అబ్బాయికి ఫోన్ చేసి మాట్లాడతానని చెప్పి అంటాడు. దాంతో రోషిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లేదు నాన్న ఇక్కడ సిగ్నల్స్ సరిగా ఉండవు, మనం బయటకు వెళ్ళాక చేద్దామని చెప్పి కవర్ చేసేస్తుంది. దాంతో బాబీ అయితే డల్గా ఉంటాడు. ఏం బాబీ ఏమైంది, ఎందుకు అంత డల్గా ఉన్నావంటే నాకు అబ్బాయితో పాటు కన్నతల్లి కూడా గుర్తుకు వస్తుంది. ఏంటో కన్నతల్లి వచ్చి కొద్ది రోజులే అయినా కన్నతల్లిని నేను మిస్ అవుతున్నాను అనిపిస్తుంది, నాకు కన్నతల్లిని చూడాలని ఉంది అని చెప్పి అంటాడు. అది విని రోషిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేనేమో తల్లి బిడ్డ బంధం అంటే. ఆ కన్నతల్లి రూపంలో వచ్చినా సరే బాబీ కన్నతల్లిని మర్చిపోలేకపోతున్నాడు. బాబీకి కన్నతల్లి అంతలా కనెక్ట్ అయింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే నాకు కన్నతల్లిని చూడాలని ఉంది అని చెప్పి అంటాడు. దాంతో రోషిని అయితే మనం ఇంకొద్ది రోజుల్లో వెళ్తాంలే అని చెప్పి రోషిని బాబీని కన్విన్స్ చేస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.